నాలుగు గంటలు వీడియో గేమ్స్ ఆడిన తర్వాత ఆహా నేను నాలుగు గంటలు ఈరోజు వీడియో గేమ్స్ ఆడాను, సో I'm very happy అని మనం అనుకుంటున్నామా? లేకపోతే ఈరోజు నాలుగు గంటలు ఆడిన తర్వాత మనలో ఉన్న lowmood కానీ, ఒక guilty feeling కానీ, ఒక సాడ్ ఫీలింగు, ఫిజికల్గా మనము డ్రై అవుట్ అయిపోవడము, తర్వాత ఏ పని చేయలేకపోవడము, అసలు పుస్తకం తీసుకుంటే మనలో ఒక తెలియని అంటే అయ్యి దీని పట్ల నాకు ఇంట్రెస్ట్ లేదు అని అనుకోవడము, ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకు అట్లా జరుగుతుంది అంటే ఇప్పుడు మనలో ఎప్పుడైతే మనం ఈ వీడియో గేమ్స్ ఆడతామో ఆ వీడియో గేమ్ ఆడుతున్నప్పుడు మనలో డోపమైన్ ఎనర్జీ రిలీజ్ అవుతూ ఉంటుంది. అది మొత్తం కూడా మనం ఒక గంట ఆడినంత సేపు బాగానే ఉంటుంది. ఆ తర్వాత తర్వాత అది మన ఎనర్జీని కూడా తీసేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం లెమన్ జ్యూస్లో కానీ ఆరెంజ్ జ్యూస్లో కానీ ఇట్లా పిండితే ఎలా జ్యూస్ మొత్తం పోతుంటుందో అలా మనలో ఉన్న ఒక ఎనర్జీ మొత్తం పోతుంటుంది అనమాట. సో ఎప్పుడైతే మనం ఫోర్ ఫైవ్ అవర్స్ గేమ్స్ కంటిన్యూస్గా ఆడుతామో ఆ తర్వాత మనము ఏ పని చేయలేకపోతాము, ఎందుకంటే మనలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ మొత్తం తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా మన మనలో ఉన్న ఎనర్జీ మొత్తం తగ్గిపోతూ ఉన్నా కూడా మనం ఎందుకు వీడియో గేమ్స్కి అడిక్ట్ అవుతున్నాము? సో ఎందుకు అంటే మనం ఎప్పుడైతే ఆ గేమ్ ఆడుతూ ఉంటామో మనలో తెలియకుండా ఒక ప్లెజర్ఫుల్ ఫీలింగు, ఒక కైండ్ ఆఫ్ అంటే కంటెంట్మెంట్ ఫీలింగ్ కలుగుతుంది అనమాట. ఎందుకు కలుగుతుంది అంటే మనం డే టు డే లైఫ్లో మనం చేసే పని పట్ల మనకి అంత సాటిస్ఫాక్షన్ రానప్పుడు మనకి ఇంకొక హ్యాపీ ఇంకో దగ్గర నుంచి దొరుకుతుంటుంది అనమాట. అది ఆ హ్యాపీ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎక్కడో తగిలకుండా మనకి కొంత ప్రెషర్ ఉండొచ్చు, కానీ ఆ గేమ్స్ ఆడేటప్పుడు ఎలాంటి ప్రెషర్ ఉండదు ఉండదు అనమాట. అంటే ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. తర్వాత మనకంటూ ఒక సొంత నిర్ణయాలు మనం తీసుకోగలుగుతాము. అంటే ఆ టైంకి స్పాంటేనియస్గా ఏం చేయాలనేది డే టు డే లైఫ్లో మనకు తెలియకుండానే ఒక anxiety, ఒక భయాలు వస్తుంటాయి. గేమ్స్ ఆడేటప్పుడు అంత భయం అట్లాంటివి రాకపోవచ్చు అనమాట. మూడు పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే కమ్యూనిటీని మనం చాలా ఈజీగా బిల్డ్ చేసుకుంటాం. ఇక్కడ ఏంటంటే నలుగురు దగ్గరికి వెళ్ళాలి, మాట్లాడాలి, సో ఇదంతా మనకు ఒక ప్రాబ్లం లాగా అనిపిస్తుంటుంది అనమాట. అదే గేమ్ ఆడేటప్పుడు మనకి అది చాలా ఈజీగా ఒక కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనము ఇప్పుడు ఇమ్మీడియట్గా మనకి ఆ అచీవ్మెంట్స్, ఆ రివార్డ్స్ అట్లాంటివి ఉంటాయి. డే టు డే లైఫ్లో మనం ఒక సంవత్సరం రోజు పాటు కష్టపడి చదివి ఎగ్జామ్స్ రాస్తే మనకి ఒక అచీవ్మెంట్ ఏదో ఒక రివార్డ్ మన ముందు కనిపిస్తూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఈ గేమ్లో ప్రతిసారి మనకి ఒక ప్రోగ్రెస్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో దానివల్ల వీటన్నిటి వల్ల ఏంటంటే మనకు ఈ వీడియో గేమ్ అనేది మనకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంటుంది. అట్ the same time మనకి బోర్ ఫీలింగ్ ఉండదు, చాలా ఎక్సైట్మెంట్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది అనమాట. సో వీటన్ని కారణాల వల్ల మనకి తెలియకుండానే మనం వాటికి అడిక్ట్ అయిపోతూ ఉంటాము. మనకి ఎన్ని నష్టాలు జరుగుతున్నాయని తెలిసినా అయినా కానీ మనం ఎందుకు ఈ గేమ్స్ని మనం వదలలేకపోతున్నాము, వీటి వల్ల జరిగే ఇంపాక్ట్ ఏంటి, మనం ఎలా ఈ వీడియో గేమ్స్ నుంచి ఈజీగా బయటకు రావచ్చు అంటే జస్ట్ కొన్ని టిప్స్ మనం కానీ రెగ్యులర్గా రిలీజియస్గా ఫాలో అవ్వగలిగితే మనం చాలా వరకు వాటిలో నుంచి బయటకు వచ్చి డే టు డే లైఫ్లో మనం ఏం కావాలో వాటిని చేసుకోవచ్చు అనమాట.
ఫస్ట్ది ఏంటి అంటే మనము ఈ గేమ్స్ ఆడుతున్నప్పుడు అసలు నేను ఈ గేమ్ ఆడడానికి నాకు ఏది ఎక్సైట్మెంట్ క్రియేట్ చేస్తుంది, ఎందుకు నేను ఈ గేమ్ పట్ల ఎంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకుంటున్నాను అనేది ఫస్ట్ క్వశ్చన్ మనం అర్థం చేసుకోవాలన్నమాట. అదే అట్ the same time ఈ గేమ్ ఆడటం వల్ల నా లైఫ్ ఎంత ఇంపాక్ట్ అయిపోతుంది, సో నేను సైకలాజికల్గా మెంటల్గా ఎంత లో అయిపోతున్నాను, నిజంగా నా బాధ్యతలు నెరవేర్చించకపోతే నాకు హ్యాపీ ఫీలింగ్ కలుగుతుందా లేకపోతే గిల్టీ షేమ్ ఫీలింగ్ లాంటివి కలుగుతున్నాయా సో అని ఎప్పుడైనా మనము మనల్ని మనం క్వశ్చన్ చేసుకుంటూ ఉంటే మనకి చాలా వరకు ఆన్సర్స్ దొరికిస్తాయి అన్నమాట. ఎందుకు అంటే ఎప్పుడైతే మనకి ఒక guilty feeling ఒక షేమ్ ఫీలింగ్ కలుగుతుందో ఆటోమేటిక్ ఏంటంటే మనకు అదంటే మనకి ఒక పక్క నచ్చుతుంది కానీ ఇంకొక పక్క మన లైఫ్ని వెనక్కి తీసుకెళ్ళిపోతుంది అంటే మనకి డెఫినెట్గా దానిలో నుంచి బయటికి రావాలి అనే ఒక will power create అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే మనకు ఆ will power create అవుతుందో ఆటోమేటిక్గా మనం దానిలో నుంచి బయటకు రావచ్చు. సో ఓకే, నాకు వీడియో గేమ్స్ ఆడితే నాలో ఒక ఎనర్జీ క్రియేట్ అవుతుంది, అది నాకు చాలా హ్యాపీగా క్రియేట్ అవుతుంది, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అందువల్ల నేను ఈ గేమ్కి అలవాటు పడ్డాను, దీనిలో నుంచి బయటకు రాలేకపోతున్నాను అంటే సో మనలో ఒక డోపమైన్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది అని మనం అనుకున్నాం కదా, దానికి మనము సబ్స్టిట్యూట్గా ఎలాంటి గేమ్స్కి ఎన్రోల్ చేసుకుంటే మ మనము అంతే ఎన అంతే ఒక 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 ప్లెజర్ ఫీలింగ్ని మనం పొందొచ్చు. అంటే మనము అది రియల్ లైఫ్లో మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉండాలన్నమాట. సో మనకి ఎక్కడైతే ఒక కమ్యూనిటీ ప్రాబ్లమ్తో మనం నలుగురిలో వెళ్ళి మాట్లాడలేకపోతామో సో దాన్ని మనము ఎట్లా డే టు డే లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవాలి. లేదంటే ఒక ఎక్సైట్మెంట్ ఆడేటప్పుడు ఒక ఎక్సైట్మెంట్ ఉంది అంటే మనం కొన్ని స్పోర్ట్స్ లాంటివి ఎన్రోల్ చేసుకోవచ్చు, బ్యాడ్మింటన్ ఎన్రోల్, టాక్వాండో ఎన్రోల్ చేసుకోవచ్చు. అవన్నీ హెల్దీ వేలో అట్ the same dopamine లెవెల్స్ని మనము పొందగలుగుతాం అనమాట. రెండో పాయింట్ ఏంటి అంటే మనము నే నిద్ర లేవగానే ఫస్ట్ ఆ ఫోన్ తీసుకుని ఆ గేమ్స్ గురించి వాటి గురించి చూడకుండా అసలు first one to four hours ఫోన్ని టచ్ చేయొద్దు. ఒకవేళ మనము టచ్ చేయాలి అని అనిపిస్తున్నా కూడా మనము వేరే వాటితోటి ఎంగేజ్ అయ్యేటట్టు పెట్టుకోవాలన్నమాట. సో అది ఒక ఎక్సర్సైజ్ కోసమో, లాంగ్ వాక్స్, లేకపోతే ఎవరితోన్నా అంటే ఒక హెల్దీ వేలో యోగా, మెడిటేషన్ లాంటివి ఏదో ఒకటి నువ్వు ఫోర్ ఏదైతే నువ్వు చెయ్యాలనుకుంటావో ఆ పనిని ముందుగా ప్లాన్ చేసి పెట్టుకోవడం, అంటే ఒక చదువుకోవడమో జాబ్ కోసమో ఏదైనా మనం ఏది చెయ్యాలనుకుంటామో దాన్ని ముందుగా ప్లాన్ చేసి పెట్టుకోవడం వల్ల కూడా మనకి first one to four hours of time, అంటే minimum at least one hour నుంచి ఫోర్ అవర్స్ ఆఫ్ టైంలో అసలు మనం ఫోన్ కానీ కంప్యూటర్ కానీ వేటిని మనం టచ్ చేయకుండా ఉండేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే మనము ఒక ఎన్విరాన్మెంట్లో ఉండి రోజు ఆ ఎన్విరాన్మెంట్లో ఆడటం, లేకపోతే మనకు ఒక ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది, ఆ ఫ్రెండ్ సర్కిల్లో మనం కంటిన్యూస్గా తెలియకుండానే మనం దాని సైడ్కి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. సో అలాంటప్పుడు కూడా ఆ ఎన్విరాన్మెంట్ని మార్చుకోవడము, అంటే ఆ పర్టికులర్ ఎక్కడైతే మనం కూర్చొని చేస్తూ ఉంటామో లేకపోతే మనకి ఎలాంటి ఫ్రెండ్ సర్కిల్ ఉందో సో ఆ ఆ సర్కిల్ని కానీ ఆ ఎన్విరాన్మెంట్ని కానీ మార్చుకొని వేరే ఆల్టర్నేట్ పెట్టుకోవడం అనమాట. సో అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే మనకి ఏదైతే ఇప్పుడు ఫోను కానీ కంప్యూటర్స్ కానీ మనం వేటి మీద అయితే ఆడుతుంటామో వాటి యాప్స్ లాంటివి డిలీట్ చేసేయడము, లేదంటే పాస్వర్డ్ లాంటివి మార్చేసి మనకు అవైలబిలిటీలో లేకుండా చేసుకోవడము, అలా కొన్ని కొత్త యాప్స్ కూడా వచ్చినాయి, అలాంటి వాటిని డౌన్లోడ్ చేసి పెట్టుకోవడం లాంటివి చేయొచ్చు. ఇంకొకటి మనము రివార్డ్స్ కోసము చాలా కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మనం చిన్న చిన్నవి రోజుకి రెండు గంటలు మూడు గంటలు ఫోన్ టచ్ చేయకపోయినా కూడా it is a small change in us. మనం ఏదైతే ట్రై చేస్తున్నామో అది మనకి ఒక ఇంప్రూవ్మెంట్ అనమాట. సో మనకి వేరే వాళ్ళు దాన్ని వ్యాలిడేట్ వ్యాలిడేట్ చేయాల్సిన అవసరం లేదు. సో మనకు మనమే వ్యాలిడేట్ చేసుకుని ఒక అచీవ్మెంట్స్ లాగా, ఒక రివార్డ్ లాగా మనం మనమే you we did a good అని రివార్డ్స్ ఇచ్చుకోవడము, హ్యాపీ ఫీల్ అవ్వడము, మనకి నచ్చింది చేసుకోవడం లాంటివి చేసేయచ్చు చేసుకోవచ్చు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇది మనం one week minimum one week to ten days రెగ్యులర్గా ఏవైతే ఇట్లా మన నేను చెప్పిన టిప్స్ అన్నీ కానీ మనం ఫాలో అవ్వటం వల్ల ఏమవుతుందంటే స్లోగా నీకు గ్యారంటీగా చేంజ్ కనిపిస్తుంటుంది అనమాట. సో రెండు మూడు రోజుల్లో చేంజ్ తెలియదు, కానీ ten days one fifteen days అట్లా మనం రెగ్యులర్గా చేయటం వల్ల మన మైండ్ కొత్త దానికి అలవాటు అయిపోతుంది. ఈ గేమ్ ఏదైతే ఉందో దానిలో నుంచి మనం స్లోగా బయటికి రావడానికి కుదురుతుంది అనమాట. సో ఈ అడిక్షన్స్లో వాటిలో ఏమవుద్దంటే ఆ పర్టికులర్ టైం రాగానే మన మైండ్ ఊరుకోదనమాట. I want to do it, I want to do this only, నాకు ఇంక ఏ చేసినా హ్యాపీగా ఉండదు అని చాలా ప్రెషర్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడు ఆ మూమెంట్ మనం ఎప్పుడైతే పాస్ చేసి వేరేది మనం చేయడానికి అంత విల్ పవర్ని ఉపయోగించుకుంటామో ఆటోమేటిక్గా దాని నుంచి బయటకు రావచ్చు. ఆ గేమ్ చేయడానికి మనము ఎలా ఒక కమిట్మెంట్తో దాని లోపలికి వెళ్ళి చేసామో అదేవిధంగా సో ఆ మూమెంట్ ఆఫ్ the time నువ్వు మారుస్తూ అట్లా ఒక పది రోజులు పదిహేను రోజులు కష్టపడితే ఆటోమేటిక్గా మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో దానిలో నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు అన్నమాట.